Jabardasth comedy show ద్వారా పాపులర్ అయిన rashmi gautam వచ్చిరాని తెలుగులో ఆమె వేసే పంచ్లు, అందాల ప్రదర్శనతో ఆ షోకు బాగానే ప్లస్ అయింది. దాదాపు 10 ఏళ్లకు పైగా జబర్దస్త్కు హోస్ట్గా వ్యవహరిస్తున్న ఈ ముద్దుగుమ్మ తెలుగు బుల్లితెరపై స్టార్ యాంకర్లలో ఒకరిగా వెలుగొందుతున్నారు. ఆ షోతో పాటు పలు కార్యక్రమాలు కూడా హోస్ట్ చేస్తూ వాటిని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు rashmi gautam. తాజాగా సోషల్ మీడియాలో ఆమె పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే, అప్పుడెప్పుడో ఉదయ్ కిరణ్ హీరోగా వచ్చిన హోలీలో rashmi తళుక్కున మెరిశారు. ఆ సినిమాలో కమెడియన్ సునీల్కు ప్రియురాలిగా పంచ్లు వేస్తూ కడుపుబ్బా నవ్వించారు. తరువాత కరెంట్, ఎవరైనా ఎప్పుడైనా, బిందాస్, గుంటూరు టాకీస్, నెక్స్ట్ నువ్వే, బొమ్మ బ్లాక్ బస్టర్, భోలా శంకర్, హాస్టల్ బాయ్స్లో rashmi gautam నటించారు. సినిమాల్లో నటించినప్పటికీ జబర్దస్త్ షోని మాత్రం విడిచిపెట్టలేదు. 40కి చేరువవుతున్న rashmi gautam ఇంకా పెళ్లి మాట ఎత్తకపోవడం ఆమె అభిమానుల్లో ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంటుంది. జబర్దస్త్ ఫేమ్ హీరో సుడిగాలి సుధీర్తో rashmi ప్రేమలో ఉన్నారంటూ ఏళ్లుగా ప్రచారం జరుగుతుంది. ఇది జబర్దస్త్ స్కిట్లో ఒక భాగమని ఆమె పలుమార్లు చెప్పినా ఎవరూ వినే పరిస్థితిలో లేరు. వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని కోరుకునే వాళ్లే ఎక్కువ. కానీ పెళ్లి గురించి అడిగేసరికి సుధీర్ గాని rashmi గాని నోరు మెదపకుండా నవ్వుతూ తప్పించుకుంటారు. జబర్దస్త్తో పాటు పలు కార్యక్రమాలకి హోస్ట్గా చేయడంతో పాటు సినిమాలు, బ్రాండ్ అడ్వర్టైజ్మెంట్స్తో rashmi బిజీగా ఉంటున్నారు. అయితే ఆమె స్వతహాగా పర్యావరణ మరియు జంతు ప్రేమికురాలు. రోడ్డుపై ఉన్న మూగజీవాలను రక్షించడంతో పాటు వాటిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. కోవిడ్ సమయంలో కుక్కలు మరియు ఇతర మూగజీవాలకు ఆహారం అందించి శభాష్ అనిపించుకున్నారు. అంతేకాదు, వాటికి ఎవరైనా హాని తలపెడితే వారిని అంతు చూసే వరకు వదిలిపెట్టలేదు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే rashmi gautam తన సినిమాలు, షోలు, ఇంకా ఇతర వివరాలతో పాటు హాట్ హాట్ ఫోటోషూట్స్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తుంటారు. తాజాగా ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియో వైరల్ అవుతుంది. గోదావరి నదిలోకి పడవపై వెళ్లిన rashmi నదిలో అస్థికల్ని నిమజ్జనం చేశారు. అవి ఇటీవల మరణించిన తన పెంపుడు కుక్కవి కావడంతో ఆమె ఎమోషనల్ అయ్యారు. దాని పేరు చుట్కీ గౌతమ్. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్న ఆ కుక్క కొద్ది రోజుల క్రితం ప్రాణాలు కోల్పోయింది. నాటి నుంచి ఎంతో బాధను అనుభవిస్తున్న rashmi దానికి అంత్యక్రియలు పూర్తి చేసి చితాభస్మాన్ని గోదావరి నదిలో కలిపారు. జీవితాంతం నిన్ను మిస్ అవుతున్నానని, మళ్లీ జన్మంటూ ఉంటే నువ్వు పుడతావని కోరుకుంటున్నానని rashmi తన నేస్తానికి తుది వీడ్కోలు పలికారు.